జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలా, ఢిల్లీ దాకా పోయిండే జిమ్మెదారి కోయిలో జిమ్మెదారి కోయిలా. వాదా నిభానే కే లియే మే జిమ్మెదారీ లే రహా హూ అని అచ్చిరాని హిందీలా ఢిల్లీకి పోయి నరుకుతాండు మన గుంపు మేస్త్రి వర్యులు. హర్యానాల కాంగ్రెస్ పార్టీని ఆగంబట్టించిండు, మహారాష్ట్రాల కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించిండు. ఇక ఢిల్లీలా కాంగ్రెస్ పార్టీని కథం పట్టియడానికి, భూస్థాపితం చేయడానికి కంకణబద్ధుడై జిమ్మెదారి తీసుకున్నాడు. ఉట్టికెగరలేనయ్యా ఆకాశానికి ఎగిరినట్టుగా, కూట్లో రాయి తీయనోడు ఏట్లో రాయి తీసినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన ఆరు గ్యారంటీలను, నాలుగు వందల ఇరవై హామీలను ఒక ఫ్రీ బస్సు మినగా మినహా ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేని గుంపు మేస్త్రి ఢిల్లీకి పోయి అన్ని హామీలకు నేనే బాధ్యుడిని, నేను నెరవేరుస్తా అనేసి ఢిల్లీ ప్రజలకు ఫేకు ముచ్చట్లు చెప్పుకుంటా మాయ మాటలు చెప్తున్నావు. నీ మాయ మాటలను, నీ ఫేకు ముచ్చట్లను ఢిల్లీ దాకా పోయి నువ్వు మా తెలంగాణ ప్రజలను ఎంత దగా చేసినావు, ఎంత కుట్రలు చేసినావు, ఎంత మోసం చేస్తున్నావు. కుర్చీ ఎక్కక ముందు ఒక మాట చెప్పి కుర్చీ ఎక్కిన తర్వాత ఒక మాట ఏ విధంగా మారుస్తున్నావు అనేది మేమందరం అక్కడ ప్రచారం చేస్తాం. బిడ్డ గుంపు మేస్త్రి, ఇప్పటికైనా నువ్వు ఇచ్చిన హామీలను తెలంగాణలో నెరవేర్చు. నెరవేర్చలేని నువ్వు ఢిల్లీకి పోయి జిమ్మెదారు ఎట్లా తీసుకుంటారో జిమ్మెదారి కోయిలా?